ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అత్యంత ప్రభావవంతమైన ఒక ఉపాయం తెలుసుకోబోతున్నాం. ఈ ఉపాయం రాఖీ పౌర్ణమి నాడు చేయాలి, లేదా ప్రతి పౌర్ణమికి కూడా చేయవచ్చు. మనకి పంతొమ్మిదో తారీఖు పౌర్ణమి వచ్చింది. అలాగే మీరు ప్రతి నెలలో వచ్చే పౌర్ణమి కూడా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఈ రాఖీ పౌర్ణమి రోజు అదృష్టం మిమ్మల్ని వరించడానికి ఈ చిన్న ఉపాయం చేయండి. అంటే ఈ ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా చేయవలసిన ఉపాయం. మిమ్మల్ని చాలామంది అంటూ ఉంటారు, గురువుగారు మమ్మల్ని దురదృష్టం వెంటాడుతుంది, ఆ దురదృష్టం తొలగించుకోలేకపోతున్నాము, ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాము కానీ ఫలితం రావడం లేదు అని అడుగుతూ ఉంటారు. ఈ ఉపాయాన్ని చేయడం వల్ల మీ దురదృష్టం తొలగి మీరు అదృష్టవంతులు ఖచ్చితంగా అవుతారు. ఎందుకంటే ఈ పౌర్ణమికి ఆ శక్తి ఉంటుంది. ఇది రాఖీ పౌర్ణమి, దానితో పాటు సోమవారం వచ్చింది, శ్రావణ మాసంలో ఉన్న పౌర్ణమి. మనం ఈ పౌర్ణమిని చక్కగా వినియోగించుకుంటే అద్భుతమైన ఫలితం కలుగుతుంది. చాలా చిన్న ఉపాయం. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. నెలసరి సమయం ఉన్నప్పుడు మాత్రం చేయమాకండి, అది మాత్రం గుర్తుంచుకోండి. ఈ ఉపాయం చేయడం వల్ల మీకు ఎటువంటి లాభాలు కలుగుతాయి, ఎటువంటి సమస్య నుంచి బయటపడతారో నేను పూర్తిగా వివరిస్తాను. ఈ ఉపాయాన్ని మీకు నేను చేసి చూపిస్తాను. చాలామంది గురువుగారు మీరు కనిపించి చెప్తున్నారు, పదార్థం ఎలా చేయాలో అర్థం కావడం లేదు, మీరు చే అంటే చూపిస్తూ ఆ పదార్థాన్ని ఎలా చేయాలో చూపిస్తూ చేయండి అని చాలామంది అడిగారు. అందుకోసమే ఈ ఉపాయాన్ని ఇలా చేస్తున్నాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులు ఎవరైనా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నవారు, ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వారికి మీ ఫేస్బుక్లో కావచ్చు, వాట్సాప్ గ్రూప్లో కావచ్చు, ట్విట్టర్లో కావచ్చు, దేనిలో అయినా షేర్ చేయండి. అలాగే చాలామంది అడుగుతున్నారు, గురువుగారు మీ కాంటాక్ట్ నెంబర్ కావాలని. మన వీడియో డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఉంది. ఎవరైనా సరే నాతో మాట్లాడి అపాయింట్మెంట్ అంటే మీ మీ జాతకాన్ని పరిశీలింప చేసుకోవాలి, మీకున్న సమస్యల గురించి తెలుసుకోవాలనుకుంటే అపాయింట్మెంట్ తీసుకోండి. ఆ నెంబర్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది. అలాగే మన కొత్త ఛానల్ లింక్స్ కూడా ఉన్నాయి. ఎవరైనా సరే రెగ్యులర్గా టచ్లో ఉండాలనుకుంటే మన వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది. ఆ లింక్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, మీరు గ్రూప్లో కూడా జాయిన్ కావచ్చు. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా దాంట్లో ఇచ్చాను, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు వస్తుంది. ఈ వీడియోని మీకు ఈ పండగకి అంటే రాఖీ పౌర్ణమికి మీ అదృష్టాన్ని మార్చుకోవడానికి ఒక అద్భుతమైన ఉపాయం, చాలా చిన్న ఉపాయం. మనకి ఎటువంటి లాభం కలుగుతుందో మీకు చెప్తాను. ఈ ఉపాయం చేయడం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోయే మార్గాలు తెలుస్తాయి. ముఖ్యంగా మీకు ధన ఆకర్షణ కలుగుతుంది. మీరు చేస్తున్న పనుల్లో ఆటంకాలు తొలగిపోయి మీరు అనుకున్న ప్రతి పనిలో నెరవేరి మీరు తేలికగా, అంటే చాలా తేలికగా విజయాన్ని పొందడానికి ఈ ఉపాయం. ఈ ఉపాయాన్ని ఎవరైనా చేయవచ్చు. మతము, జాతి, కులం ఇలాంటిది ఏమీ లేదు. ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఈ నెలసరి సమయంలో కూడా చేయవచ్చు. ఇది ఒకటి గుర్తుంచుకోండి. ఎవరైనా ఏ మతం వారైనా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఈ ఉపాయాన్ని పౌర్ణమి నాడు మాత్రమే చేయాలి. అలాగే ఈ ఉపాయానికి కావాల్సింది ఒక బిర్యానీ ఆకు. చూడండి, ఇలా బిర్యానీ ఆకు తీసుకోవాలి. ఇందులో పెద్దదైనా పర్వాలేదు, చిన్నదైనా పర్వాలేదు. ఈ ఉపాయాన్ని మీరు ఇంకొకటి కావాల్సిన పదార్థం రెడ్ కలర్ పెన్ను. ఈ ఉపాయాన్ని ఉదయం నుండి రాత్రి పడుకునే లోపు ఎప్పుడైనా చేయవచ్చు. పౌర్ణమి రోజు స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి. ఈ ఇది ఖచ్చితంగా స్నానం చేసి మాత్రమే ఈ ఉపాయాన్ని చేయాలి. అలాగే ఈ బిర్యానీ ఆకు అంటే ఎలా చేయాలి, మనం మన ఇంట్లో ఉండే వంటగదిలో ఉండే ఒక అద్భుతమైన శక్తి, తంత్రమంత్రాలకు ఉపయోగించే శక్తి. ఎలా చేయాలో చెప్తాను. మీరు ఆకు తీసుకున్న తర్వాత ఈ రెడ్ కలర్ పెన్తో ఒక దైవిక నెంబర్ని రాయాలి. నెంబర్ వచ్చేసి నేను చూపిస్తాను చూడండి, మూడు మూడు ఒకటి ఒకటి ఏడు. మరొకసారి చెప్తాను, మీకు కనిపించడం లేదు. మూడు మూడు ఒకటి ఒకటి ఏడు. నేను దగ్గర కూడా చూపిస్తాను చూడండి, మూడు మూడు ఒకటి ఒకటి ఏడు. ఈ నెంబర్ రాసిన తర్వాత మీరేం చేయాలంటే మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకొని ఈ బిర్యానాకుని మీ పర్సులో కానీ లేదంటే మీ ఫోన్ కవర్లో కానీ, ఫోన్ ఉన్న వెనక కవర్లో కానీ పెట్టుకోండి. ఇలా మీరు ఎన్ని రోజులు పెట్టుకోవాలి? నలభై ఒక్క రోజులు పెట్టుకోవాలి. నలభై ఒక్క రోజులు దీన్ని తీయకూడదు, తీస్తే పనిచేయదు. నలభై రెండో రోజు ఈ ఆకుని తీసి ఎక్కడైనా సరే పారే నీళ్లు ఉంటే అందులో వదిలేయాలి. నాకు పారే నీళ్ళు గురువుగారు, చెరువు ఉంది, బావి ఉంది, మురుక్కాల ఉంది అంటే కుదరదు. కాలువలో కానీ, చెరువు అలుగు అంటాం, చెరువు నుంచి తూములు ఎత్తినప్పుడు నీళ్ళు వెళ్తుంటాయి, అందులో కానీ నదిలో కానీ ఇలాంటి పారే నీటిలో మాత్రమే ఈ ఆకును వదలాలి. ఇంకొక మార్గం కూడా ఉంది. మరి మీకు అవకాశం లేదు, అప్పుడు ఏం చేయాలంటే మీరు ఏదైనా పూల మొక్కలు కావచ్చు, రోడ్డు పక్కన ఉన్న మొక్కల మొదల్లో మట్టి తీసి ఆ మట్టిలోనైనా ఈ ఆకులు పెట్టవచ్చు. అలాగే ఈ ఉపాయాన్ని ఈ పౌర్ణమికే కాదు, ప్రతి పౌర్ణమికి కూడా చేయవచ్చు. ఇది మీకు ఎంత అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుందంటే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, ధనాకర్షణ కలుగుతుంది, మీరు చేసే పనుల్లో ఆటంకాలు తొలగి మీరు అనుకున్న ప్రతి పని నెరవేరుతుంది. చాలా తేలికైన ఉపాయం ఇది. నియమ నిబంధన లేదు కాబట్టి ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. ఇది పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఖచ్చితంగా మీ లైక్లు ఎంతగా లైక్ చేస్తే అంతమందికి వీడియో రీచ్ అవుతుంది. అలాగే కొంతమంది మిత్రులు అడుగుతున్నారు, గురువు గారు మాకు నోటిఫికేషన్ రావడం లేదు అని. యూట్యూబ్ అల్గారిథం కొంతమందికి పంపిస్తుంది, కొంతమంది పంపించడం లేదు. కాబట్టి మీరు ఎవరైనా సరే రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు ప్రతిరోజు కొత్త వీడియోలు పెడతాను, వాటిని చూడడానికి ప్రయత్నించేయండి. ఓకే మిత్రులారా, మీ అందరికీ కూడా మరొకసారి ఈ పౌర్ణమికి లక్ష్మీ అమ్మవారి కృపా కటాక్షంతో అదృష్టం వరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.